హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి 13వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయ మాట్లాడలేదు. కళ్ళ నిండా నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. కారణం, ఆ రోజు సాయంత్రమే తనకి పెళ్లి చూపులు. పేరుకు మాత్రమే పెళ్లి చూపులు. వాళ్లకు తను నచ్చడం, పెళ్లి కూడా ఇంకొక నెలలో పెట్టుకోవడం అన్నీ జరిగిపోయాయి. తనకు తండ్రిని ఎదిరించే ధైర్యం లేదు. ప్రణవ్ని బాధ పెడుతుందని తెలుసు. అయినా ఏం చేయలేకపోతుంది ప్రణయ. ప్రణయ అలా వెళ్ళిపోవడంతో చాలా బాధగా అనిపించింది ప్రణవ్కి. ఎందుకంటే తన ప్రేమని అంతకంటే బాగా ఎలా చెప్పాలో తెలియలేదు. అతని మనసులో ఎంత ప్రేమ ఉందో కానీ దాన్ని మాటల్లోకి ఎలా మార్చాలో అర్థం కావడం లేదు ప్రణవ్కి. మనసులో ఉన్న ప్రేమ మొత్తం మాటల్లో చెప్తే అయినా అర్థం చేసుకుంటుందేమో, కానీ వాటిని మాటలుగా మలచడం తెలియట్లేదు అనుకుని చాలా బాధపడ్డాడు ప్రణవ్. అలాగే బాధతో ఈ లోకంలో కూడా లేకుండా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళిన ప్రణవ్ అక్కడ హాల్లో ఎవరున్నారు అని కూడా చూసుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు. తల్లి వసుధ పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న కొడుకుని చూసి ఏమైంది వీడికి అని అనుకుంది. ఆ రోజే వసుధ తమ్ముడు కుమార్ అక్కడికి వచ్చాడు. కనీసం అక్కడ ఉన్న మేనమామను కూడా పట్టించుకోలేదు. పలకరించకుండా వెళ్తున్న మేనల్లుడిని చూసి ఆశ్చర్యంతో అక్కవైపు చూశాడు కుమార్. వాడేదో పరధ్యానంలో ఉన్నట్టున్నాడు, నేను పిలుచుకొస్తా ఉండు అని కాఫీ తీసుకుని ప్రణవ్ గదికి వెళ్ళింది వసుధ. ప్రణవ్ అని పిలిచింది. పలకలేదు. దగ్గరికి వెళ్ళి భుజం పట్టుకుని ఊపింది వసుధ. హా అమ్మా అన్నాడు ఈ లోకంలోకి వస్తున్నట్లుగా. ఏంట్రా అసలు ఈ లోకం ఏ లోకంలో ఉన్నావు అని అడిగింది వసుధ. అదేం లేదమ్మా అన్నాడు ప్రణవ్. మీ మామయ్య ఊరు నుండి వచ్చాడు, నీ ఎదురుగా ఉన్నా కూడా పట్టించుకోకుండా ఇలా వచ్చేసావు ఏం అడిగింది వసుధ. ఏం లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది చెప్పాడు ప్రణవ్. అవునా, ముందు ఈ కాఫీ తాగు అని హడావిడిగా వెళ్ళి బామ్ తీసుకువచ్చి తలకు మర్దనా చేస్తూ ఉంది. బయట తమ్ముడు ఉన్నాడన్న విషయం కూడా మర్చిపోయింది.
కొడుకు అంటే ప్రాణం వసుధకి. విధి ఆడిన ఆటలో చిన్న వయసులోనే భర్తను కోల్పోయి కొడుకే ప్రాణంగా బ్రతుకుతూ ఉంది వసుధ. డబ్బుకి ఆస్తుకి కొదవలేదు. భర్త పోగానే బ్రతకాలని అనిపించకపోయినా కొడుకు కోసం తప్పక జీవితాన్ని సాగిస్తూ ఉంది వసుధ. కానీ తన కొడుకు ఏం తప్పు చేశాడు? అప్పటికే ఎలాగో తండ్రి ప్రేమను కోల్పోయాడు. తను ఈ లోకంలో ఉండకుండా భర్తని తలుచుకుంటూ ఉంటే తన కొడుకు పరిస్థితి ఏంటి అనేది తన తమ్ముడు కళ్ళు తెరిపించడం వల్ల తెలుసుకుంది వసుధ. చిన్నప్పటి నుండి అక్క తమ్ముడికి ఎనలేని అనుబంధం ఉంది. అక్క కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తమ్ముడు కుమార్ అక్క వెంటే ఉంటూ తనని మామూలు మనిషిని చేశాడు. అందుకే కుమార్ అంటే కూడా ఎంతో ఇష్టం వసుధకి. కానీ ఇప్పుడు కొడుకుకు కాస్త తలనొప్పి అని చెప్పగానే తమ్ముడు ఊరు నుండి వచ్చాడు, అక్కడే ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోయింది వసుధ. ఏంటి గదిలోకి వెళ్ళి బయటికి రావట్లేదు అనుకుంటూ వెనకేనే వచ్చిన కుమార్ అక్కడ అక్క కంగారుని చూసి ఏమైంది అని అడిగాడు. ప్రణవ్కి తలనొప్పిగా ఉందంట అంటూ కంగారుగా చెప్పింది. తల్లి కంగారు తెలుసు కనుక ఏ ఇబ్బంది ఉన్నా చెప్పడు ప్రణవ్. కానీ తన బాధని దాచుకోవడం కోసం ఏదో అబద్ధం చెప్పాడు ఇప్పుడు. ఏంటి అక్క నువ్వు తలనొప్పికి అంత కంగారు పడతావు? ఇక్కడ నేను ఒకడిని వచ్చానని కూడా మర్చిపోయావు అని అన్నాడు కుమార్. అయ్యో అలా ఏం లేదురా, వద్దామని అనుకుంటున్నా అంతే, నువ్వు వచ్చేసావు ఇంతలో. నువ్వు నాకు సంజాయిషీలు చెప్పడం ఏమిటి అక్క, నీకు వాడిపై ఉన్న ప్రేమ గురించి నాకు తెలియదా అంటూ వచ్చి ప్రణవ్ పక్కన కూర్చుని ఏంటి ప్రణవ్ ఎలా ఉన్నావు అని అడిగాడు కుమార్. ఏం లేదు మామయ్య, కాస్త తలనొప్పి అంతే. మీరు ఎలా ఉన్నారు? అత్తయ్య ఎలా ఉన్నారు? ప్రణతి బాగుందా అంటూ కుశల ప్రశ్నలు అడిగాడు ప్రణవ్ కుమార్ని. దానికేం చాలా బాగుంది, ఎప్పుడు బావా బావా అంటూ కలవరిస్తూ ఉంటుంది చెప్పాడు కుమార్. నిజమా మామయ్య? నాకేంటి అలా అనిపించదు, నేను వచ్చినా కూడా అస్సలు నన్ను పట్టించుకోదు అని అన్నాడు ప్రణవ్. ఆడపిల్ల కదరా, సిగ్గు అంతే అని వెనకేసుకొచ్చింది వసుధ. ఏం సిగ్గు ఏమో అమ్మా, నేను ఒకడిని ఉన్నాడని కూడా చూడదు, ఎప్పుడు ఆ ఫోన్లో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది అన్నాడు ప్రణవ్.
సరేలే, అది చిన్నపిల్ల, దానికి ఏం తెలియదు. ఇప్పుడు నీకు తలనొప్పి తగ్గిందా అని అడిగింది వసుధ ప్రణవ్ని. కాసేపు పడుకుంటాను అని అడిగాడు ప్రణవ్ వాళ్ళని. దిగులుగా ఉన్న కొడుకుని చూసి ఎందుకో బాధగా అనిపించింది వసుధకి. కనీసం శివని పిలిస్తే అయినా మాటల్లో పడి అతని నొప్పి తగ్గుతుందేమో అని అనిపించి వెళ్ళి శివకి ఫోన్ చేసింది వసుధ. కాసేపట్లో శివ అక్కడికి చేరుకున్నాడు. జరిగిన విషయం అంతా చెప్పి చాలా బాధపడ్డాడు ప్రణవ్. పోనీలేరా, ప్రేమ ఉంటే సరిపోదు, ప్రేమ కోసం తెగించే ధైర్యం ఉండాలి. నిన్ను ప్రేమిస్తున్నా అని నీకే చెప్పలేని అమ్మాయి రేపు తన తండ్రికి ఎలా చెప్తుంది? అతన్ని ఎదిరించి నీ దగ్గరికి ఎలా వస్తుంది అన్నాడు శివ. అది కాదురా, నేనంటే ఇష్టం అని ఒక్కసారి చెప్పమను, తన తండ్రిని ఒప్పించే బాధ్యత నాది అన్నాడు ప్రణవ్. తన తండ్రి గురించి తనకంటే నీకు ఎక్కువగా తెలుసా? ఒప్పుకోడు అని తెలుసు కాబట్టి తను నీకు తన ప్రేమని చెప్పట్లేదు అన్నాడు శివ. ఇక ఏమీ మాట్లాడలేదు ప్రణవ్. ప్రణవ్ తన అనంతమైన ప్రేమని మాటల రూపంలో చెప్తుంటే చలించని తన గుండె రాయితో ఏమైనా చేశారా అనిపించింది ప్రణయకు. ఇంత కఠినంగా ఎలా ఉండగలిగాను అని అనుకుంది. ఇంటికి చేరుకున్న ప్రణయ ఇంట్లోకి అడుగుపెట్టే ముందు కళ్ళనీళ్లు తుడుచుకుని లోపలికి అడుగుపెట్టింది. ఇంతసేపు ఏంటే, ఈరోజు తొందరగా రమ్మని చెప్పాను కదా అని ఎదురు వచ్చింది తల్లి. లేదమ్మా, కాలేజ్ నుండి నేరుగా ఇంటికి వస్తున్నాను అంది ప్రణయ. సరే సరే, అబ్బాయి వాళ్ళు వచ్చే సమయం అయ్యింది, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పింది వాళ్ళ అమ్మ. గుండె నిండా భారంతో కళ్ళ నుండి ఉబికి వస్తున్న నీటిని అదిమిపెట్టి తన గదిలోకి వెళ్ళింది ప్రణయ. అక్కడ తన కోసం పెట్టిన చీరను నగలను చూసి విరక్తిగా నవ్వుకుని తయారై కూర్చుంది. కూతురు తయారయ్యాక వచ్చి చూసింది తల్లి. ఏంటి అన్ని నగలు పెడితే ఒక్క చైన్ మాత్రమే వేసుకున్నావు అని వాటిని కూడా పెట్టబోయింది వాళ్ళ అమ్మ. చాలు అమ్మ, నాకు ఇలా ఉండడమే ఇష్టం, ఇలాగే ఉంటాను. ఎలాగో మీరు చెప్పిన వాణ్ణే పెళ్లి చేసుకోబోతున్నాను కదా, నేను కట్టుకునేవాడు ఎలా ఉండాలో మీరే నిర్ణయించారు. కనీసం నేను కట్టుకునే చీర నగలు ఎలా ఉండాలో నిర్ణయం తీసుకునే హక్కు నాకు ఇవ్వండి అని అంది ప్రణయ కోపంగా.
ఏంటో నువ్వు నీ పిచ్చి మాటలు అనుకుంటూ వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ బయటికి. కాసేపటి తర్వాత వస్తున్న అలికిడికి అర్థమైంది పెళ్లి వాళ్ళు వచ్చారని. కంటి కొసల నిండా నీళ్లు, కానీ బయటికి రావడానికి వాటికి అనుమతి లేదు. జాడే లేని చిరునవ్వు, కానీ జాడ లేకుండా పోవడానికి ఆ నవ్వుకి హక్కు లేదు. కాసేపటి తర్వాత తన తల్లి వచ్చి తన చేతిలో ట్రే పెట్టింది. అందులో వేడి వేడి కాఫీ కప్పులు పెట్టబడి ఉన్నాయి. ఆ ట్రేని తీసుకుని బయటకు నడిచింది ప్రణయ. కదిలే వెన్నెల శిల్పంలా నడిచి వస్తున్న ప్రణయను మైమరచిపోయి చూస్తున్నారు అబ్బాయి తల్లిదండ్రులు సీతారామయ్య దంపతులు. పేరుకు తగ్గట్టే నిజంగా ఆ సీతారాములలానే ఉన్నారు వాళ్ళు ఇద్దరు. ట్రీ తీసుకుని వెళ్ళి వాళ్ళ ముందు వంగింది. కాఫీ తీసుకుని అబ్బాయికి ఇవ్వమ్మా అంది సీతమ్మ. అటు పక్కకు వాళ్ళ ఇద్దరు కొడుకులు కూర్చుని ఉన్నారు. కళ్ళు ఎత్తి చూడకుండానే వెళ్ళి వారి ముందు కొంచెం వంగింది ప్రణయ. అన్నయ్యను చూడు వదినా అని అన్నాడు సాకేత్. అప్పుడే సాకేత్ వైపుకు చూసింది. సాకేత్ కళ్ళు తిప్పుతూ తన అన్నయ్య రాకేష్ వైపుకు చూపించాడు. రాకేష్ వైపుకు చూసిన ప్రణయకు ఇబ్బందిగా కదులుతూ కనిపించాడు రాకేష్. వారికి కాఫీ ఇచ్చి వారి ఎదురుగా వేయబడిన చాప మీద వెళ్ళి కూర్చుని రాకేష్ వైపుకి చూస్తున్నా కూడా తన ఎద నిండా నిండిన రూపం కనిపించింది ప్రణయకు. అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అక్కడ అంతా చాలా సందడిగా ఉంది. అంతమందిలో ఉన్నా కూడా వారెవరి మాటలు తనకు వినిపించడం లేదు. బయటకి రావడానికి ఎదురు చూస్తున్న కన్నీళ్లకు ఇంకాసేపు ఆగమంటూ సర్ది చెబుతూ ఉంది ప్రణయ. అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా అని రాకేష్ని అడిగారు. వెంటనే వద్దు అన్నాడు రాకేష్. అదేంట్రా, మంచి అవకాశం వస్తే వద్దు అంటావు అని చిన్నగా గుసగుసగా అన్నతో అన్నాడు సాకేత్. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.